ప్రభుత్వం అందిస్తున్న 3 నెలల రేషన్ బియ్యం పంపిణీలో లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొత్తగా రూపొందించిన సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్యలు డీలర్లను వేధిస్తున్నాయి. కేంద్ర, రాష్ట్ర వాటాలకు సంబంధించి వేర్వేరుగా బయోమెట్రిక్ తీసుకోవడం వల్ల తీవ్ర జాప్యం జరుగుతుంది. తూకం వేయడమూ తలనొప్పిగా మారింది. గంటల తరబడి రేషన్ దుకాణాల వద్ద నిరీక్షించలేక లబ్ధిదారులు అవస్థలు పడుతున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని రేషన్ కార్డు లబ్ధిదారులకు ఇక్కట్లు తప్పట్లేదు. 3 నెలలకు సంబంధించిన బియ్యాన్ని ఒకేసారి ఇస్తుండటంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పాస్ యంత్రాల్లో కేంద్ర, రాష్ట్రాల వాటాల బియ్యానికి సంబంధించి వేర్వేరుగా వేలుముద్రలు తీసుకుంటున్నారు. గతంలో 2-3 నిమిషాల వ్యవధిలో పూర్తయ్యే పంపిణీ ప్రక్రియ ఇప్పుడు తీవ్ర ఆలస్యమవుతోంది. రేషన్ దుకాణాల వద్ద లబ్ధిదారులు బారులు తీరుతున్నారు. పంపిణీ ప్రక్రియలో జాప్యంతో అసహనానికి గురవుతున్నారు.
ఒక్కొక్కరికి 3 సార్లు ముద్ర పెట్టడం వలన ఒక్కో రేషన్ కార్డుకి 15 నిమిషాలు టైం పడుతుంది. 2 రోజుల నుంచి తిరుగుతున్నాం సార్. ఇప్పుడు ఇట్లా అయితే ఎండ అవుతుంది. ఇంకా ఒకటి ఇప్పుడు పొద్దున వచ్చి మేము 9 అయిపోయినాక ఇప్పుడు మా డ్యూటీ పోతుంది. మేము ఎట్లా ఇట్లాంటి కావద్దు అన్నట్లా మేము కోరుకుంటున్నాం.
పొద్దున 8:30కు వచ్చినాము, 10:30 అవుతున్నది. 3 3 సిగ్నేచర్లు పెట్టే లేట్ అవుతున్నది. మరి అందుకు జర మీరు అన్ని ఆలోచన చేసి మీరు పనిచేయండి.
ఈ వేలు ముద్ర పెట్టాలంటే బాగా ఇబ్బంది అయిపోతుంది. ఒక మనిషి 10 నిమిషాలు పడుతుంది. సెంట్రల్ కొట్టాలా, ఒకటి స్టేట్ కొట్టాలా, పని వదిలేసి ఇక్కడ నిలబడాలి లైన్లో. దానికి ఒకసారి కొడితే ఇంటూ 3 చేసేయాలి. దానికి డ్యూటీకి పోకపోతే స్టేట్ జీతం కట్ చేస్తున్నారు. ఇక ఏం చేయాలా?
పొద్దున వచ్చినాము, ఇక్కడ ఎండలో నిలబడుతున్నాము. 3 సార్లు అది పెట్టాలంటే బాగా కష్టంగా అవుతుంది. లేకుంటే ఒక్కసారి వచ్చేటట్టు చూస్తే బాగుంటది గవర్నమెంట్ నుంచి అని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఉచిత బియ్యం అని చెప్పేసి అనుకుంటున్నాం కానీ వస్తుంది, కానీ ఇక్కడ ఉండాలంటే టైం అయిపోతుంది. ఒక రోజు టైం గడిచిపోతుంది, కూలీ కట్ అయిపోతుంది. మరి అప్పుడు మా పరిస్థితి ఏంది?
పనిలోకి వెళ్ళాలి కదా, దానివల్ల మాకు ఇబ్బంది అవుతుంది. ఒకటేసారి వేలిముద్ర పెడితే బాగుంటుందని నా విజ్ఞప్తి.
నిజామాబాద్ జిల్లాలో 4 లక్షలకు పైగా రేషన్ కార్డులుండగా కామారెడ్డి జిల్లాలో 2,56,000 కార్డులున్నాయి. ఈ కార్డుదారులందరికీ 1100 పైగా రేషన్ దుకాణాల్లో బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు. జూన్, జూలై, ఆగస్టు మాసాలకు సంబంధించిన బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేస్తున్నందున 3 సార్లు వేలిముద్రలు వేయాల్సి వస్తుంది. ఈ కారణంగా పంపిణీ ప్రక్రియ ఆలస్యమవుతోంది. దీనికి తోడు సర్వర్ ప్రాబ్లమ్స్, బయోమెట్రిక్ పడకపోతే మరింత జాప్యం జరుగుతోందని లబ్ధిదారులు అంటున్నారు. పనులు మానుకొని ఎండలో నిరీక్షించాల్సి వస్తోందని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వచ్చి 2 గంటలు 3 గంటలు అవుతుంది. అయితే కొంచెము దెబ్బ తాకింది, కొంత నిలబడచ్చు, కొంత పొయ్యమన్న 18 కిలోలు ఒక్కదానికి. నాకు సంచులు సంచులు కావాలంటే పొయ్యి అంటుండు.
3 నెలలు ఒకటిసారి నీడ గడబడవుతుంది. ముసలోళ్ళు పడిపోతున్నారు, షుగరు, బీపీ, చాయ్ లేక నీళ్లు లేక మాకు పరిచయం చేసి పెట్టిండ్రు.
నాకు ఎంత దుఃఖం వస్తుంది, నాకెరక నిలవండికే విషయం అయితే లేదు నాకు.
రాత్రి 3 గంటలు నిలబడ్డాం. లాస్ట్ ఆలోచించి ఆలోచించి టోకెన్లు రాసిచ్చి పంపించిండు. మరి టోకెన్ రాసిచ్చినప్పుడు ప్రొద్దున వచ్చిన ఇక్కడ పోయాలన్నా టోకెన్లు ఇచ్చి రాసిచ్చిన వాళ్ళకి పోసలేడు, టోకెన్లు ఇయ్యని వాళ్ళకి పోస్తున్నాడు. ఏమన్నా అంటే బియ్యం తీసుకునేది ఉంటే ఆగు, లేకపోతే ఓ అంటున్నాడు.
నిన్న నుంచి తిరుగుతున్నా షాప్లన్నీ. నిన్న 10 నెంబర్ కంట్రోల్ షాప్ పోతేనే సర్వే పని చేస్తలేదు, ఏలు ముద్ర పెట్టిన 15 నెంబర్ పోయినా అక్కడ సరే గంట సేపు నిలబడ్డా, సర్వే పని చేస్తలేదు. మళ్ళీ అక్కడ కొద్దిగా ఇంకో కంట్రోల్ షాప్ ఉంది పాత టోటోన్ కాడ, అక్కడ సర్వే పని చేస్తలేదు. ఇక్కడికి వచ్చిన ఆడ టోకన్ ఇచ్చి లైన్ నిలబడ్డారు. వాళ్ళు పొద్దున 9 గంటలకు వచ్చిరట, ఇంతవరకు వాళ్ళు కదులుతలేరు. మూడు మూడు సార్లు పెడుతున్నారు. ఒక్కొక్క వాళ్ళకు 25-30 నిమిషాలు టైం పడుతుంది ఒక్క మనిషికి.
ఫింగర్స్ ఒక్కొక్కళ్ళకి రాకుంటే ఏం ప్రాబ్లము? రాకుంటే బుక్ మెయింటైన్ చేసి పెన్తో రాసి మాకు మళ్ళీ బిల్లు పంపండి.
బయోమెట్రిక్ యంత్రానికి, తూకానికి బ్లూటూత్ అనుసంధానించి ఉండటంతో కేంద్ర వాటా 3 సార్లు, రాష్ట్రం వాటా 3 సార్లు, మొత్తంగా 6 సార్లు కాంటా వేయాల్సి వస్తుందని డీలర్లు చెబుతున్నారు. దీనివల్లే బియ్యం పంపిణీ నెమ్మదించిందని అంటున్నారు. కొత్తగా రూపొందించిన సాఫ్ట్వేర్లో సర్వర్ సతాయిస్తే సమస్య మరింత జటిలమవుతుందని వాపోతున్నారు.
ఒక్కొక్కరికి 3 టైమ్స్ తంబు పెట్టేయాలి, 6 టైమ్స్ వే చేయాలి. ఒకటి స్టేట్ గవర్నమెంట్, ఒకటి సెంట్రల్ గవర్నమెంట్. టోకెన్స్ ఇచ్చి వాళ్ళని నిల్చోబెట్టినా కూడా ప్రాబ్లమే, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, మాకు ప్రాబ్లం. ఒక క్యాండిడేట్కి 10 to 15 minutes పడుతుంది, తమ్ము రాకుండా 20 మినిట్స్ కూడా అవుతుంది. మధ్యలో సర్వర్ ఎప్పుడన్నా ప్రాబ్లం అయితే అది కూడా. మామూలుగా మేము ఒక 200-300 కార్డ్స్ పోసేది, ఖాళీ మార్నింగ్ 40 ఈవినింగ్ 40 పోస్తున్నాం. పోట్లు అట్లా అవుతున్నాయనే మేము టోకెన్స్ ఇచ్చేస్తున్నాయి. మార్నింగ్ టోకెన్స్ ఇచ్చేసి ఇక అట్లా మేనేజ్ చేస్తున్నాము. సాఫ్ట్వేర్ అనేది ఒకేసారి ఒక తమ్ము పెట్టి పోస్తేనే అది ఈజీ అయిపోతుంది, వాళ్ళకి ఈజీ ఉంటుంది, మాకు కూడా ఈజీ ఉంటుంది. అట్లాంటిది ఏమన్నా సాఫ్ట్వేర్ డెవలప్ చేసి మాకు అందించగలిగితే ప్రభుత్వము బాగుంటుందని మా ఉద్దేశం.
3 నెలలు ఇచ్చుట్లా ఒక్కొక్కళ్ళకు 10 సార్లు 12 సార్లు ఫింగర్స్ రాకపోతే బాగా తగ్లీఫ్ అవుతుంది. తమ్ము బరోబ్బర్ వచ్చిందనుకో, బరోబ్బర్ వస్తే వస్తాయి, తమ్ము రాలేదంటే 10 సార్లు కూడా తీసుకొని ఇవ్వబడుతుంది. దాంతో పబ్లిక్ మీద మీద వచ్చి మాకు ఇది చేస్తున్నారు. నెల నెలలు ఇవ్వాలా, నెల నెలలు ఇస్తేనే ఇది బాధ అవుతుంది.
6 సార్లు వెయిట్ చేయాల్సి వస్తున్నది, 3 సార్లు ఫింగర్ ప్రింట్ పెట్టాల్సి వస్తుంది. దానివల్ల ఎక్కువ టైం తీసుకుంటుంది. ఒకటే 3 మంత్స్ కలిపి ఒకటే దగ్గర ఇస్తే టైం వేస్ట్ కాకుండా ఉంటుండే, అది ఎవరికి ఇబ్బంది కాకుండా ఉండే.
సాఫ్ట్వేర్లో సాంకేతిక మార్పులు తీసుకొచ్చి వేలిముద్రలు, తూకం ఒకేసారి వేసేలా చర్యలు తీసుకోవాలని లబ్ధిదారులు, డీలర్లు కోరుతున్నారు.